సూర్యాపేట సూర్యాపేట జిల్లా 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 పాలకీడు మండలం మండలం జాబ్ రిపీట్ రిపీట్ పార్ట్ జాన్ దర్గాలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొమ్మటిరెడ్డి వెంకరెడ్డి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో పాటు ఎంపీ ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం దర్గా అభివృద్ధిపై మంత్రుల అధికారులతో రివ్యూ మీటింగ్ నిర్వహించారు ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ముప్పైవ తారీఖు హుజూర్ నగర్ పట్టణంలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమం జరుగుతుంది శుభకార్యానికి గెలవడం జరిగింది మరి ఇదే సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించిన అనేక అభివృద్ధి సంక్షేమ పార్టీ విషయాలు కూడా చర్చించడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి నల్లగొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోటగా పేరు పొందిన విషయం మీ అందరికి తెలుసు అదేవిధంగా రాష్ట్రంలోనే చాలా ప్రముఖంగా చాలా పవర్ఫుల్ ఉన్న కాంగ్రెస్ లీడర్స్ గతం నుంచి మరి నల్గొండ జిల్లా నేటివ్స్ అని మీ అందరికి కూడా తెలిసిన విషయం సరే ఉమ్మడి నల్గొండ జిల్లాలో జరుగుతున్న ప్రభుత్వ కార్యక్రమాలు మరి అదేవిధంగా పార్టీ నేను రెండు మాత్రమే మీకు పరిష్కరిస్తున్నాను ఉచితంగా ఇవ్వబోతున్నాము ఇది దేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు ఒక ముందడుగు ఫుడ్ సెక్యూరిటీ కోసం ఆహార భద్రత కోసం తీసుకుంటున్న గొప్ప నిర్ణయం ఒక గొప్ప స్టెప్ ఫార్వర్డ్ మరి ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలోచన చేయండి సుమారు ఎనభై నాలుగు పర్సెంట్ జనాభా అంటే త్రీ పాయింట్ వన్ టు త్రీ పాయింట్ టూ క్రోర్ ఇండివిజువల్స్కి వాళ్ళు కంఫర్టబుల్గా నెలకి ఆరు కిలోల ఫైన్ రైస్ ఇస్తే ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్కి ఫుడ్ విషయంలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉండదు ఇట్స్ ఎ గ్రేట్ స్టెప్ ఫార్వర్డ్ నేను ఈ తరుణంలో సివిల్ సప్లైస్ ఉండడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాం ఇంతమందికి కడుపు నిండా ఒక మంచి క్వాలిటీ బియ్యం ఇవ్వగలడం ఇది మా అదృష్టం కూడా భావిస్తుంది మరి ఈ కార్యక్రమం ఉగాదికి లాంచ్ చేసి మేము ముందు మాటిచ్చినట్టుగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా ఏప్రిల్ రాష్ట్రం నుంచి ఈ సర్వే వస్తాయి మరి అదేవిధంగా రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాల గురించి డిస్కస్ చేయడం జరిగింది మరి నేను మరోమారు అలా చేస్తున్నా ఇక్కడ పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు మంది ప్రాతినిధ్యం వహిస్తున్నారు మొత్తం పన్నెండు నియోజకవర్గాల్లో చాలా బలమైన కాంగ్రెస్ నాయకత్వం ఉంది చాలా కాంపిటెంట్ చాలా కేపబుల్ పర్సన్స్ కాంగ్రెస్ లీడర్స్ ఉన్నారు కాంగ్రెస్ క్యాడర్ కూడా బలంగా ఉంది వాళ్ళ మురాలు కూడా మంచి ఉంది తప్పనిసరిగా మేము ఐకమత్యంతో సమన్వయంతో కలిసిమెలిసి ముందుకు పోయి అన్ని సమిష్టి నిర్ణయాలు తీసుకొని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాని గతంలాగా కాంగ్రెస్ కంచుకోటగా నిలబెట్టాలనే ఒక నిర్ణయం కూడా చేయడం సన్న బియ్యం రాష్ట్రంలో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలు పెడుతున్నాము ముఖ్యమంత్రి గారిని ఈ స్కీము హుజూర్ నగర్ పట్టణ నుంచి ప్రారంభించడానికి ఆహ్వానించడం జరిగింది మీరు చాలా చైతన్యంగా ఉన్నవాళ్ళు సో చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి గత కొన్ని సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ప్రకటనలు చేసి పదుల వేల కోట్లు ఖర్చు పెట్టి కుటుంబాలందరికీ ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నాయని చెప్పి ప్రకటన చేసుకుంటూ వాస్తవంగా బియ్యం ఇస్తున్నాం అయితే ఎనిమిది పదివేల కోట్లతో ఖర్చు పెట్టే ఈ బియ్యం ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఈ రాషన్ కార్డు హోల్డర్స్ తినడం లేదు ఇప్పటి వరకు ప్రభుత్వాలు నలభై రూపాయలకి కిలో బియ్యం కొని ఉచితంగా మనిషికి ఆరు కిలోలు బియ్యం ఇస్తుంటే ఆ రాషన్ కార్డ్ బెనిఫిషరీస్ వాళ్ళు దాన్ని అమ్మేసుకుంటున్నారు రీసైక్లింగ్ అవుతుంది కోళ్ళ ఫారాలకి బీర్ కంపెనీలకి రీపాలిష్ చేసి కాకినాడ ద్వారా ఎక్స్పోర్ట్కి జరుగుతున్న మాట ఇది అక్షర సత్యం ఇది వాస్తవం అంటే వేల కోట్లు ప్రజాధనం దుర్వం అవుతుంది నిరుపేదలకి వాళ్ళకి మరి సరి సరైన ఫుడ్ లభించడం లేదు ఇది మన ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారి ఆధ్వర్యంలో మేము అందరం క్యాబినెట్ మంత్రుల నిర్ణయం మేరకు ఒక విప్లవాత్మక మార్పు తీసుకురాబోతున్నాము సోనియా గాంధీ గారి కళ నెరవేర్చి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ సోనియా గాంధీ గారు పర్సనల్ ఇంట్రెస్ట్ దేశంలో చట్టం చేయడం జరిగింది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం కానీ ఆ బియ్యం మరి దొడ్డు బియ్యం అనో కోర్స్ బెయిన్స్ అనో తినడం లేదు బెనిఫిషరీస్ ఈ ముప్పై తారీఖు నుంచి మంచి క్వాలిటీ ఫైన్ రైస్ తెలంగాణ జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్కి ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్కి ప్రతి రాషన్ కార్డులో లబ్ధిదారుకి బెనిఫిషియరీకి ఆరు కిలోల ఫైన్ రైస్ చేసిన నిజాయితీకి మారు పేరుగా ఉన్న జానారెడ్డి గారు ఆహ్వానించడం జాన్పాట్ దర్యానికి గతంలో ఎన్నో సార్లు వచ్చినా గాని వారి ఆహ్వానం మేరకు ఇద్దరు మంత్రులం తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఒక నూతన ఎమ్మెల్సీ ఇంకా మా నాయకులం ఎంపీ మా కౌన్సిల్ చైర్మన్ గారు ముఖ్యంగా మా సౌత్ ఇండియా టాపర్ నెంబర్ వన్ ఎంపీ వైవిరెడ్డి గారు ఇంకో ఎంపీ గారు ఏదో అనివార్య కార్యాలయం రాలేకపోయారు అలాగే కొత్త అమిత్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు కూడా మాతో కలిసి భోజనానికి రావడం జరిగింది ఈ సందర్భంగా పెద్దలకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ మిగతా విషయాలన్నీ కూడా సుదీర్ఘంగా మీరు అసెంబ్లీలో చూస్తున్నారు మా ఎమ్మెల్యేలు మన జిల్లా ఎమ్మెల్యేలు ప్రతి విషయంలో యాక్టివ్గా ఉంటున్నారు ముఖ్యంగా ముఖ్యమైన రెండు శాఖలు వెళ్తున్న పెద్దలు ఇరిగేషన్ శాఖ మాదిరి వారుకున్న పరిచయాలతో కానీ ఈరోజు ఢిల్లీలో కానీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సంబంధించిన విషయాల్లో చాలా యాక్టివ్ రోల్ తీసుకుంటూ ప్రతి ప్రాజెక్టును సందర్శిస్తున్న సంగతి మీకు తెలుసు మా బ్యాడ్లకి ఏంటంటే మా చిరకాల స్వప్నం యాభై ఏళ్ళ కోరిక నైన్టీన్ ఎయిటీ వన్ అంజయ్ గారు ఉన్నప్పుడు ఏ వచ్చిన ఎస్ఎల్బిసి ఆ తర్వాత దాన్ని రాకపోవడం టెంపరీగా నాగ సార్ బ్యాక్ వాటర్ నుంచి ఏఎంఆర్పి పూర్తి చేసి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముప్పై కిలోమీటర్ పైన పూర్తి చేస్తే ఆ కాలంలో లక్షల డెబ్బై వేల కోట్లు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పెట్టుకుంటే తప్ప ఎన్నిసార్లు అసెంబ్లీలో నేను ఒకటరము రాజగోపాల్ రెడ్డి గారు ఒకటము ప్రతి సందర్భంలో ప్రతి సెషన్లో గొంతు తెచ్చుకొని మాట్లాడినాం బతిలాడినాం కొట్లాడిన అయినా కానీ మనసు కరగలే మానవత్వం లేని మనసు చూడండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని మీరు ఎప్పుడు కొట్లాడతారు కదా సురంగా చెమ్మడి చేసుకోండి అని చెప్పి నన్ను వీరు లేఖ రాసి అమెరికా పంపించి రాబిన్స్ కంపెనీతో మాట్లాడి ఆ పార్ట్ తెప్పిస్తే ఇప్పుడు మడరాజ్ చేరుకుని ఎక్కడికే బయలుదేరింది ఒక కి స్టార్ట్ చేసి పదిహేడు మీటర్లు అయిన తర్వాత కూలిపోవడం నిజంగా నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది అయినా సరే దాన్ని ఏదో విధంగా చేయాలని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్ఎల్పిసి ధనల్ మీద ప్రత్యేక సమావేశం ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఎమ్మెల్యేలు తుంగారెడ్డి గారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నేను అలాగే రాజగోపాల్ రెడ్డి గారు దేవరకొండ ఎమ్మెల్యే గారు ఎకరకాలు ఎమ్మెల్యే గారు ఆయకట్ట ఎమ్మెల్యేతో పాటు దాని మీద ఏ విధంగా ముందుకు పోదామని రేపు ఒక మీటింగ్ ఏర్పాటు చేసిండు రేపు మధ్యాహ్నం ఎప్పుడో మీటింగ్ ఉంటుంది పాటు ఢిండిని బ్రాహ్మణ వీళ్ళని చూసి ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి నీళ్ళు వదిలిపెట్టిండు ఇరవై ముప్పై వేల ఎకరాల కనీసం గ్రౌండ్ వాటర్ పెరిగింది ఆ దరిద్రం ముఖ్యమంత్రి ఎన్నిసార్లు కొట్లాగినట్టు చిన్న ప్రాజెక్టు ఎనభై ఐదు శాతం అయింది మూడు వందలు రెండు వందల కోట్లు ఇవ్వండి ఇవ్వలేదు ఇలా ల్యాండ్ అయిపోయి డబ్బులు ఇప్పించిండు అది ఇండైరెక్ట్గా చెరువులు ఇప్పేసరికి గ్రౌండ్ వాటర్ పెరిగింది వల్ల అది మనం క్యాబినెట్ క్లియర్ చేసినాం బస్వాపూర్ కూడా క్లియర్ అయిపోయి దాన్ని కూడా మొత్తం చిట్్యాల వరకు పూర్తి చేయడానికి హోలీ ప్రార్థన మొత్తం ఇవన్నీ ఒక ఎత్తు తుంగతుర్తి సూర్యాపేట కూడా దేవాలయం నిన్న మననే పిలిచిన మంత్రి గారు దాంతో పాటు మన కేటీఆర్ సూర్యాపేటకు వచ్చినప్పుడు ఇష్టమైన ఉన్న మాట్లాడు నిజంగా కేటీఆర్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీటి పారుదల ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా అవి పూర్తి చేసే దిశగా మరి ప్రభుత్వం పార్టీ అందరూ కూడా ముందు పోవాలని చెప్పి అందరూ సూచించడం జరిగింది ఎస్ఎల్పిసి టెల్ విషయం ఒక సెట్ బ్యాక్ కానీ అది తాత్కాలిక సెట్ బ్యాకే అది పనులు ప్రారంభించి పూర్తి చేసే దిశగా మరి ఆ విషయాన్ని చేపట్టాలని చెప్పి అందరూ ప్రజాపత్రి కూడా పోవడం జరిగింది అదేవిధంగా డిండి ప్రాజెక్ట్ కూడా మరి ఆ పనులు కూడా వేగవంతంగా చేపట్టి జరిగింది బ్రాహ్మణ వెల్లవైన ప్రాజెక్టు పదేళ్ల పాటు ఆనాటి పాలకుల డెలిబరేట్ నెగ్లెక్ట్ వల్ల అయిన విషయం కూడా తెలుసు అది కూడా ఇప్పుడు చేపట్టారు అదే విధంగా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ పై ఉన్న లిఫ్ట్లన్నీ పూర్తి స్థాయి మరమ్మతులు చేయించి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అదేవిధంగా నెల్లికలు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా వార్ ఫుటింగ్ లో పూర్తి చేయాలని చెప్పి మా చర్చల్లో మరి ఈరోజు డిస్కస్ చేసిన విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నాను గందమల్ల ప్రాజెక్టు క్యాబినెట్ ఆమోదం ఇచ్చిన అది కూడా వార్ ఫుటింగ్ లో చేపట్టాలని చెప్పి మరి డిసైడ్ చేయడం జరిగింది కృష్ణా నదీ జలాల్లో తెలంగాణ వాటా ఇప్పుడు కాపాడటానికి ఫ్యూచర్ జనరేషన్స్ కాపాడడానికి కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహించిండ్రు వైఫల్యం చెంది ఇప్పుడు ఉన్న నీటితో ఏ విధంగా మాక్సిమం క్రాప్ వచ్చే విధంగా మీ అందరం కూడా మాట్లాడుకొని ప్రాబ్లం ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు ఏం చేయాలి స్టాండింగ్ క్రాప్ ని సేవ్ చేసుకోవడానికి ఏ విధంగా ముందుకు పోాలని కూడా చర్చించడం జరిగింది శ్రీశైలం నుంచి వెంటనే పవర్ ప్రొడక్షన్ మొదలుపెట్టి కొంత వాటర్ విడుదల చేసి సాగర్ లో నింపి సాగర్ లెఫ్ట్ కెనాల్లో మరి కొరత లేకుండా అదేవిధంగా ఏఎంఆర్ ప్రాజెక్ట్ కూడా వెంకటరెడ్డి గారు ప్రత్యేకంగా మరి అది ఏఎంఆర్ ప్రాజెక్ట్ పంపింగ్ మొదలు పెట్టి ఆ స్టాండింగ్ క్రాప్ కూడా సేవ్ చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా ముప్పై తారీఖున ఈ ఉగాది రోజు చూస్తాం అందుకని ప్రజలు ఇంత నమ్మకం పెట్టి ఒక్కొక్క ఎమ్మెల్యేకు మా బిఎల్ఆర్ గారు వాళ్ళ అమ్మాయిపై ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళిన పరిస్థితులు కూడా యాభై వేల పైన మెజార్టీగా గెలిపించు అవుతున్న ఒక ల్యాండ్ గ్రాబర్ ఉండే మా దానారెడ్డి గారు బ్యాగ్ వచ్చు యాభై వేలతో గెలిచుండు బిఎల్ఆర్ వాళ్ళ అమ్మాజనిపై ఇంట్లో ఉండే అంటే ప్రజలు పదేళ్ళు నల్గొండ జిల్లాని నాశనం చేసిండు జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టిండు పది పది టీఎంసీ లేక మందర దాకా తీసుకుపోతుంటే ఉత్తమ్ కుమార్ లాభం లేదు ఢిల్లీ పోయి కొట్లాడితే సిఆర్ పాటిల్ నాకు వీరికి రేవంత్ రెడ్డి గారికి ఆయన హౌస్ కమిటీ చైర్మన్ ఉండే మాకు మా ముగ్గురికి పరిచయం కాబట్టి ఉన్న పరిచయంతో పోయి కొట్లాడితే ఇమ్మీడియట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వాటర్ ఆపించింది ఐదు వేల టీఎంసీకి ఎక్కువ పోనీస్తారు మొన్నటి వరకు పది టీఎంసీకి పర్ డే తీసుకొని ఖాళీ చేసిన సిషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పోయిన తర్వాత మొత్తం ఆపేసి ఐదు వేలు ఉంది నిన్న మళ్ళీ ఏడు వేలు అంటే నిన్న మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళ కేఆర్ఎంఈ సెక్రటరీతో మాట్లాడి నా ముందలే ఎట్టి పడితే పోతూ టర్బైన్ ఆన్ చేసి ఐడల్ జనరేషన్ ఆన్ చేసి ఐదు జీఎంసీలు సాగర్లోకి తీసుకొస్తే ఏఎంఆర్పి నింపుతాం అని డ్రింకింగ్ వాటర్తో పాటు లాస్ట్ డే లెండ్ వరకు ఎక్కడ ఎండిపోనియం దాంతోపాటు బ్రాహ్మణ వేళాలు నింపుకుంటూ అక్కడ గ్రౌండ్ వాటర్ చేసుకుంటాం అన్ని విధాల నల్గొండ జిల్లా నెంబర్ వన్ ఎందుకంటే ప్రజలు ఇంత మంచి విజార్టీతో గెలిపించినప్పుడు మేము ఇంట్లో కూర్చుంటానికి రాలేదు తప్పకుండా రాబో కాలంలో ఇంకా సమయం మించి పదేళ్ళు ఇచ్చినప్పుడు సురంగం కాదు కదా బ్రాహ్మణు ఏం చేయలేరు పన్నెండు నెలలకే కుంభాలి మీరు మీద పడుతున్నాను మీరేందో రేపు మీకే మీరే చూస్తారు ఒక టూ ఇయర్స్లో నల్గొండ ప్రతి పల్లెకు పల్లె నుంచి మండలానికి పంచాయతీరాజ్ బీటీ రోడ్ మండల హెడ్ క్వార్టర్ నుంచి డిస్టిక్ హెడ్ క్వార్టర్ డబల్ రోడ్డు ఇది ఏప్రిల్ సెకండ్ వేర్లో టెండర్ పిలుస్తుంది హైబ్రిడ్ యాన్యువల్ యానివల్ దానిలో అన్ని కూడా అగ్రిమెంట్స్ అయిపోయినాయి డ్రైవ్ అయిపోయినాయి సర్వే అయిపోయినాయి రోడ్స్ ఐడెంటిఫికేషన్ అయిపోయింది అందుకనే రోజు కూడా దానారెడ్డి గారు చాలా బాడ అది తెలుసు చాలా పవర్ఫుల్ ఏరియా ఇక్కడికి ఆహ్వానించడం వారికి ధన్యవాదాలు నువ్వు పదిహేను మంత్రిగా ఉన్న జగదీశ్ రెడ్డి గారికి టలు స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ ఎక్కడ ఉందో తెలుసా తెలియదు ఎప్పుడైనా పోతే తెలుస్తుంది మహాత్మాగాంధీ యూనివర్సిటీ ఎక్కడ లోబడికి పోయినావా పోలే కట్టించింది నేను డిండి ప్రాజెక్ట్ ఎప్పుడు పోలే ఏది రివ్యూ చేయలేదు ఎక్కడ బోన్ అక్కడ తీసుకొని దోసుకోవడం ఇసుక దన్నా తీసుకోవడం అందుకే ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిస్తే ఈ పిల్లగాడు వచ్చి కేటీఆర్ ఇష్టం మాట్లాడుతుంది చూరాపేట రిజల్ట్ చూసుకోవాలని మాట్లాడాలి కానీ నేను ఆ పరిస్థితుల్లో జిల్లాకే రాకపోతుండేది ఆరు లక్షల మెజార్టీతో ఎంపీ గెలిచి మా ఫ్యామిలీ రేపలంగా పార్టీని జాయిన్ అయితే అరవై వేల మెజార్టీతో ఎమ్మెల్యే గెలిచినేటిఆర్ గిరిజవాడు అర్థం ఎక్సెప్ట్ ప్రజా ప్రజలలో ప్రజా నాయకుడు ఉన్నాడు ఉద్యమాన్ని పాటికి తీసుకుపోయాడు బుద్ధి చెప్పినాం కదా అదే అదే ఇంతమంది ప్రజలు పదేళ్ళు నట్టేట నుంచి నన్ను మహిళన్నారు నల్గొండ ఖమ్మం దక్షిణ తెలంగాణలో ముప్పై ఆరు ముప్పై మూడు వచ్చినాం ఏ ముఖం పెట్టుకొని కేటీఆర్ నల్గొండ జిల్లాకు అది జిల్లాకు వచ్చే హక్కే లేదు వాళ్ళకు ఏదో చావుదోపి కనుగొనడమైన మూడు నాలుగు వేల ఓట్లతోనే ఆ దామోదర్ రెడ్డి గారు ఆరోగ్యం బాగాలేకప్పుడు కాళ్ళు ఆపరేషన్ అయ్యి ఆయన తిరగలేక అది ఓడిపోయింది అది కూడా నలభై యాభైతో గెలిచేసి ఇలా కాంగ్రెస్ ఖర్చుకోటగా ఉన్నది స్థానిక ఎదుగులో మూడు జిల్లా పరిషత్ తో పాటు హండ్రెడ్ పర్సెంట్ జెడ్పీటీసీలు ఎంపీపీలు సర్పంచ్ గెలిపించుకుంటాం సమయం చాలా ఉన్నది పన్నెండు నెలలైంది మా గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు అంటున్నారు కదా మూడు నెలలు పార్లమెంట్ కోడిపోయింది ఈయన దగ్గర రెండు వేల కోట్ల పైన ఆర్ఎన్ బి రోడ్ శాంక్షన్ చేసుకున్నాం మొన్న గడ్కరీ గారు మరొక వెయ్యి కోట్లు సిఆర్ఎఫ్ రోడ్స్ ఇచ్చిండు బ్రిడ్జిలు ఇచ్చిండు మన దామర్చల్ దగ్గర కూడా రైల్వే ఫ్లైఓవర్ మీద నూట నలభై కోట్ల సేతుబంధ్ స్కీమ్ మీద పెట్టించిన ఆ వెయ్యి కోట్ల రూపాయలు కూడా మెజార్టీ మా నల్గొండ జిల్లాలో ప్రతి రోడ్ డబల్ రోడ్గా సిఆర్ఎఫ్ కానీ హ్యాండ్ ప్రాజెక్ట్ ద్వారా ఏప్రిల్ సెకండ్ వీక్లో టెండర్ పిలుస్తున్నాం పూర్తిగా ఇరిగేషన్ రోడ్స్ విషయంలో కానీ యూనివర్సిటీ డెవలప్ చేయడం కానీ అన్ని కాంతి కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్